యశోద కృష్ణ, ఏమైంది వాకిట నిలబడ్డావు? నా కన్నయ్య ఇంటికి రాలేదు. అవునా, ఎక్కడో ఏదో అల్లరి పని చేస్తూ ఉండి ఉంటాడు. తనేమి అల్లరి కృష్ణయ్య కాదు. అయితే ఎవరి మనసులోకో చెప్పకుండా దొంగలా దూరి ఉంటాడు. తనేమి దొంగ కృష్ణుడు కాదు.
తన నాలుకను ఈ విధంగా సగానికి కట్ చేయించుకుంటాడు.
మరైతే రాధమ్మ ఇంటిలోకి చేరి ఉంటాడు.
గ్రీన్ కలర్ దానిని వేయడానికి ఏడు వందల గంటల సమయం పడుతుంది. తన కళ్ళ దగ్గర
తనేమి రాధాకృష్ణుడు కాదు.
తన కళ్ళు తిరిగి ఈ విధంగా వాంతులు కూడా అవుతాయి. ఇలా చేయించుకోవడం వల్ల ఇతను మాట్లాడడం కూడా రాదు. మళ్ళీ ఎలా మాట్లాడాలో అని చెప్పి నేర్చుకుంటాడు.
మురళి వాయిస్తూ ఎవరికో జోలపాట పాడుతూ ఉండి ఉంటాడు.
తన నాలుకను ఈ విధంగా ఈ విధంగా
తనేమి మురళీకృష్ణుడు కాదు. అయితే చిన్నపిల్లలను పోగేసి ఆడుకుంటూ ఉండి ఉంటాడు. తనేమి చిన్ని కృష్ణుడు కాదు. తన చూపులతో ఏ గోపికనో మోహంలో ముంచేస్తూ ఉండి ఉంటాడు. తనేమి మోహనకృష్ణుడు కాదు. అయితే గోకులంలో గుంపులతో ముచ్చటిస్తూ ఉండి ఉంటాడు. తనేమి గోపాలకృష్ణుడు కాదు. చీకటి పడిందిగా, అందులో కలిసిపోయి కనబడడం లేదేమో. నా కన్నయ్య శ్యామకృష్ణుడు కానే కాదు. అమ్మా, ఎవరో పిలిచినట్టు చీర పట్టుకుని ఊపుతున్నట్టు అనిపించి పడబోయి ఆపుకుంది. అలజడిగా చూసేంతలో, ఇందాకట్నుంచి పిలుస్తూనే ఉన్నాను, నువ్వేమో వినిపించుకోవు. ఎంత ఆకలిగా ఉందో తెలుసా? ఇంకా చూడమ్మా, నన్ను ఎన్ని మాటలు అంటున్నారు వీళ్ళు అంటూ ఆమె కుచ్చిళ్లలో మొహాన్ని దాచుకొని నందనకృష్ణుడు, కన్నయ్య, నేను చూడలేదు, నీ పిలుపు వినలేదు, ఎంత ఆకలేసిందా వెన్నతో అన్నం పెడతాను అంటూ లోనికి పరుగు తీసింది ఆమె తన యశోద కృష్ణుడితో. కృష్ణం వందే జగద్గురుం. సేకరణ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. లోకా సమస్త సుఖినో భవంతు. రేపటి తరానికి బతుకు భద్రతలతో పాటు భారతీయత కూడా నేర్పండి. ఓం నమ శివాయ.